నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెంకు చెందిన కొడావత్ సైదానాయక్కు గౌరవ డాక్టరేట్ లభించింది. సమాజ సేవలో చేసిన విశేష కృషికి గాను తమిళనాడులోని హొసూర్కు చెందిన ఏషియన్ ఇంటర్నేషనల్ కల్చరల్ వేదిక రీసెర్చ్ యూనివర్సిటీ వారు వారి సేవలను గుర్తించి గౌరవ డాక్టరేట్ అందజేశారు.
Saida Nayak Kodava, doctor Saida Nayak Kodava social service ಇವರ ಒಂದು ಸೇವೆಯನ್ನು ಗುರುತಿಸಿ. Next Mudrappa social service. Mudrappa social service ಇವರ ಒಂದು ಸಮಾಜ ಸೇವೆ.
జూలై ఇరవై తొమ్మిది శనివారం రోజున తమిళనాడులోని హోసూరులో జరిగిన డాక్టరేట్ల ప్రధానోత్సవ కార్యక్రమంలో ప్రముఖుల చేతుల మీదుగా గౌరవ డాక్టరేట్ సర్టిఫికెట్, మెడల్, మెమంటోను అందుకున్నారు సైదా నాయక్. ఈ కార్యక్రమంలో Asia International Cultural Academy founder V Babu Vijayan, I N T U C Tamil Nadu working president మాజీ M L A doctor K A Manoharan, retired assistant judge doctor K Haridas తదితరులు పాల్గొన్నారు.